Welcome to Manrobo. Padma Bhushan Nandamuri Balakrishna నటుడిగా 50 సంవత్సరాలు పూర్తి. తొలి చిత్రం తాతమ్మకల్లో ఎన్టీఆర్, భానుమతి లాంటి అగ్ర నటులతో నటించాడు. తొలి చిత్రం అన్నదమ్ముల అనుబంధంలో ఎన్టీఆర్కు సోదరుడిగా నటించాడు. ఫ్యాక్షన్ చిత్రాలకు సమరసింహారెడ్డితో నాంది పలికాడు. భైరవ ద్వీపం లాంటి ప్రయోగాత్మక చిత్రాలు చేశాడు. ఆదిత్య 369తో సంచలనం సృష్టించాడు.
నమస్కారం. నందమూరి వంశతేజం, నటసింహం, యువరత్న నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు రావడం చాలా ముదావహం. నిజంగా కళల బంగారు పళ్ళానికి మరింత కళకళ వన్నెలు అద్దినట్టుగా ఉంది అనిపించింది. ఎందుకంటే నందమూరి వంశం ఆ నటరత్న తేజం, ఆ విశిష్టత మరొకరికి ఎవరికైనా వచ్చింది అంటే అది నందమూరి బాలకృష్ణకే అని చెప్పచ్చు. కళలవాడ కాకినాడ ఈ సంస్కృతి జరి సంస్కార విరి అన్నట్టుగా ఈ గోదావరి తీరంలో కళలవాడ కాకినాడకి మరింత కళకళలాడేలాగా చాలా విశిష్టంగా ఈరోజు అందరినీ ఆనందంలో ముంచెత్తింది. ఎందుకంటే నందమూరి బాలకృష్ణ కాకినాడ అల్లుడే, దేవరపల్లి వారి ఆ అమ్మాయి చేపట్టినటువంటి వాడు కనుక కాకినాడకు కూడా సంబరమే ఇది. మొత్తం దేశమంతా కూడా నందమూరి ఎన్టీఆర్ అభిమానులు అందరూ కూడా ఎంతో సంతోషిస్తూ వేడుక చేసుకున్నట్టు విఖ్యాత అయితే, చాలా ముఖ్యంగా మనకి నందమూరి ఒక మనకి తాతమ్మ కల, అందులో ఈ సినీ ప్రవేశం వెండితెర వెలుగై మొదలెడితే చాలా ముఖ్యంగా మనకి ఈ అన్నదమ్ముల అనుబంధంలో కానీ మీది మిక్కిలి మనకి భైరవద్వీపం, ఆదిత్య 369 ఈ రెండు కూడా ఒక విశిష్టమైన ప్రయోగశీలత్వం. అందుకని అటు ప్రయోగశీలత్వ ఆ విశిష్ట నటుడుగా మనకి అందులో అసాధారణమైనటువంటి ఒక వాక్చాతుర్యం అది నందమూరి తారక రామారావు దగ్గర నుంచే అందుకున్నటువంటిది. తెలుగు వెలుగులాగా, తెలుగు ఆత్మగౌరవంలాగా, తెలుగు విశిష్టతగా, తెలుగు ఆత్మాభిమానం, తెలుగు ఆత్మగౌరవంకి నిండైన ప్రతీకగా నటసింహం చెప్పచ్చు. కనుక అటువంటి నందమూరి బాలకృష్ణ ఇటు వెండితెర వెలుగు, తెలుగు వైభవం, అటు వెండి తెర తరఫున విశ్వవ్యాప్తంగా తన నటనా ప్రతిభకి చాటినటువంటి బాలయ్య ముద్దుల మావయ్యే అందరికీ. అటువంటి ఆ బాలయ్య రెండుసార్లు హిందూపురం నుంచి కూడా ఎమ్మెల్యే అయ్యి రాజకీయంగా కూడా సంచలనం అయినా మంత్రి పదవి ఆశించకుండా చాలా విశిష్టంగా ఇటు ప్రజాసేవలో కూడా తరించినవాడు. ముఖ్యంగా మనకి శ్రీరామరాజ్యం ఆ చలనచిత్రంతో ఒక విశిష్టంగా మళ్ళీ పౌరాణిక పాత్రలు వెయ్యాలి అంటే ఇటు మనకి నందమూరి వంశం నుంచే ఆ వెండితెర వేల్పుడు ఆ నటరత్నం నుంచి ఇగో ఈ యువరత్న వరకు కూడా మనకి చాలా విశిష్టంగా ఉన్నటువంటిది. తాతమ్మ కల మనకి ఆ విధంగా అయితే ముఖ్యంగా సమరసింహారెడ్డి ఒక సంచలనాత్మకమైనటువంటిది. ఆ సంచలనాత్మక సీన్లో ఇప్పుడు ప్రస్తుతం ఈ వర్తమానంలో కూడా మాస్ పాత్రలే కాదు, క్లాస్ పాత్రలే కాదు, అందరినీ అలరించేటువంటి ఆబాల గోపాలం కనుక ఈ బాలయ్య ఆబాల గోపాలానికి నచ్చేటువంటి ఒక విశిష్ట వాడే. అటువంటి వాడు మనకి భైరవ దీపం, ఆదిత్య 369 అయితే ఆ ప్రయోగశీలత్వమైనటువంటివి. అంతేకాదు ఆహా టీవీ హోస్ట్గా కూడా ఈ వ్యాఖ్యానంలో కూడా అగ్రస్థానంగా నిలిచినటువంటి ఆహా టీవీ దానికి కూడా ఒక సంచలనాత్మకమని చెప్పచ్చు.